పోయినాయా తాపెట్లా వెళ్ళిపోయినాయా? Raj to Harshini Princess YouTube channel. ఈరోజు మా వెహికల్ తాపెట్ల అడ్జస్ట్మెంట్ అయ్యి బండి చాలా రిపేర్ వచ్చిందంటే, రిపేర్ అంటే రిపేర్ ఏమి కాదు, సెల్ఫ్ ఒక పది పదిహేను సార్లు కొట్టాలంటే ఆ ప్రాబ్లం ఉందంటే తాపెట్ల అడ్జస్ట్మెంట్ చేయాల. తాపెట్ల అడ్జస్ట్మెంట్ పోయినప్పుడు ఇలా ప్రాబ్లం అవుతుంది. పది ఒక కిక్ స్టార్ట్ కాదు, మినిమం అంటే ఒక పది పది కిక్లకి స్టార్ట్ అవుతుంది. ఫుల్ అడ్జస్ట్మెంట్ అంతా వెళ్ళిపోయింది. ఎంచేపు అవుతుందన్నా బష అన్న?
అవునా?
ఎంచేపు అవుతుంది?
ఓ గంట పైన పడుతుంది. గంట గంట
గంట అవుతుందా? మొత్తం వెళ్ళిపోయిందా తాపెట్ల అడ్జస్ట్మెంట్నా?
వెళ్ళిపోయింది.
భాషతో మాట్లాడంటే ఆయన పోపాను నువ్వంతా ఏడాది ఇది అంటాడు. అంటే తాపెట్ల అడ్జస్ట్మెంట్ పోతేనే కదా లాంగ్ సెల్ఫ్ అయ్యేది కదా.
నెలకి
నా ఏమన్నా
ఏ అమౌంట్ ఆ నెలకి
షెడ్కి వచ్చింది బండి ఇంతో మొత్తం అంతా. ఇక్కడ వెనక్కి కూడా టైమింగ్ అడ్జస్ట్మెంట్ చేయాలా భాష అన్న? అన్నా
చేయాలన్నా.
ఫిట్ అయిపోయినా అన్ని భాష?
ఇది ఒక్కటి ప్లేన్ అంతే.
అందుకేనా అంత లేటుగా సెల్ఫ్ అయ్యేది ఇది? ఎన్ని దగ్గర దగ్గర అంటే పది పదిహేను కొట్టాల సెల్ఫ్లో భాష. పది పదిహేను కొడితే అప్పుడు స్టార్ట్ అవుతుంది. మా డ్రైవర్లు అయితే బేజారు చేసుకుంటున్నారు తెలుసా, ఫస్ట్ సెట్ చెప్పినా సెట్ చెప్పినా అని. ఒక పది నిమిషాల పనికి చూడు ఎంత పట్టించుకోకున్నట్టున్నాను నిన్న.
ఇది ఇది కొంచెం పర్వాలే.
అన్నీ టైట్ అయిపోయినాయి కదా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు టైట్ అయిపోయినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
అవునులే,
ఇక్కడ ఒకటి ఉంది,
అది టైటే, అది ఫ్రీ ఉంది అంటే అన్నిట్లో ఇప్పుడు అదొకటి ఫ్రీ ఉంది.
లేదు ఫ్రీ ఉంది. కొంచెం ప్లే ఉండాలి ఇది.
ప్లే ఉండాలా. అదేమైపోయిందంటే ఫుల్ టైట్ అయిపోయింది కదా.
కొంచెం ఫ్రీ, కొంచెం ఎక్కువ అయింది ఫ్రీ, కొంచెం టైట్ చేయాలి.
టైమింగ్ వెళ్ళిపోయిందా భాష?
టైమింగ్ పెట్టి చేయాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు టైమింగ్ పెట్టి చేయాలా దీనికి మనము?
యాడ ఈడు కదా టైమింగ్ పెట్టేది, యాడ చెప్పు.
నాకు ఓమ్ని ఐడియా లేదని నేను నిలబడాలి నేను చేసే.
ఇంత టైట్ అయిపోయినాయి.
అయ్యో చెప్తాన్నా కదా, ఏంది పదహైదు కిక్కులు, అయ్యో పదహైదు కిక్కులు భాష తెలుసా?
స్టార్టింగ్ లాంగ్ అయిపోయింది కదా. గ్యారాగా గ్యారాగా సెంటరింగ్ लिया स्कूटर ले लो,
అయ్యో ఆడవా
రింగ్ లేకుండా
स्कूटर ले
ఏందప్ప ఇంత ఇంత లేట్గా స్టార్ట్ అది చూపించకూడదని అన్న. రిపేర్ ఏమీ లేదన్నా, తాపెట్ల అడ్జస్ట్మెంట్ ఒకటి పోయింది, అంతకు మించి ఏమీ లేదు అంటే.
बारह रिंग लिया ना
और बारह किंग भी है.
నన్న పడతాను. ఒకటే గేజే పెట్టాలి అన్ని.
ఏ నా కెమెరా జుమ్ అంటాను అది.
అన్న యూట్యూబర్ బా, ఛానల్ హై, సబ్స్క్రైబ్ కర్లే, లింక్ भेजता ఉన్నా तो
బోలే ఉన్నా పంపి
చేసుకోండి అప్ప, సబ్స్క్రైబర్ చేసుకోండి అప్ప, చూడండి అప్ప.
గాడానికి भेजता. వచ్చు నేను చూస్తాను అంట.
అదే చూస్తాన్నావా వీడియోస్ నువ్వు భాష అన్న?
ఎందుకు చూడను నన్ను, ఎందుకు చూడను? ఫిరా ఇంజన్ ఫిరా గ్యాస్ మారా మారా మార్ బే మార్ రే గ్యాస్ పో ఇక్కడ రా ఇక్కడ మార్ గ్యాస్ పో గ్యాస్ చండను గ్యాస్ పో మారా మారా.
ఓకే అండి, తాపెట్ల అడ్జస్ట్మెంట్ అయిపోయింది, ఫిట్టింగ్ చేస్తున్నారు.
चलने करो चलने को फिर
భాష అయిపోయింది కదా తాపెట్ల అడ్జస్ట్మెంట్.
అయిపోయింది కదా,
ఇంక ఇప్పుడు ఒక సెల్ఫ్కి రెండు సెల్ఫ్కి అయిపోతుంది కదా, ప్రాబ్లం ఏం లేదు కదా ఇంకా బండి.
फोन कर
ప్రాబ్లం లేదు.
All okay.
दोए जाओ रे मुझे फोन कर।
ఇదండి రిపేర్ చేయించుకొచ్చి ఇప్పుడు బండి నీట్ కడిగేస్తాను. ఓమ్ని రిపేర్ అయిపోయింది టోటల్గా. ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే షేర్, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.
అంతా క్లీన్ చేయించుకొచ్చి వాష్ చేసేసి క్లీన్ అవుతుంది అంతా క్లీన్గా కడిగేసినాం.